హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఒక 4 రెసిపీస్ ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తానండి. Morning breakfast and lunch and evening snacks కానీ, అలాగే నైట్ డిన్నర్ కానీ ఈజీగా ఏ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మార్నింగ్ మార్నింగ్ హెల్దీ ragi idli ఇన్స్టెంట్గా ఏ విధంగా చేసుకోవచ్చు స్మూతీగా అనేది ఈ వీడియోలో చూపించేస్తాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మాత్రము please like and share, subscribe. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందన్నమాట. అలాగే ఈ వీడియోలో చిన్న ఇన్ఫర్మేషన్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నానండి. ఓన్లీ కుకింగ్ వీడియోస్ ఇష్టపడుతున్నారా, లేదా ఇంకా వేరే అంటే స్టిచ్చింగ్ కానీ ఏదైనా క్రియేటివిటీ వీడియోస్ ఇష్టపడుతున్నారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్ కొంతమంది స్టిచ్చింగ్ వీడియోస్ అప్లోడ్ చేయమని అడుగుతున్నారనమాట. స్టిచ్చింగ్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ అప్లోడ్ చేయమని అడుగుతున్నారు. నేను దానికి షేర్ చేసుకుందామని మీతో పాటు ఈ విషయం షేర్ చేస్తున్నాను అనమాట. మీకు ఏది ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియోస్ పెట్టడానికి చూస్తాను. ఇక్కడ నేను రవ్వ ఒక కప్ అయితే, నెక్స్ట్ వచ్చేసి పిండి రాగి పిండి ఒక కప్పు తీసుకున్నానండి. ముందుగా ఏంటంటే ఇక్కడ నేను మసాలా ఇడ్లీ టైప్లో ప్రిపేర్ చేస్తున్నాను. అందుకనే స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇక్కడ నేను నెయ్యి యాడ్ చేసుకున్నానండి. నెయ్యిలోకి నేను ఇక్కడ పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి వేసేసుకొని ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. పచ్చిమిర్చి ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు ఆ పచ్చిమిర్చి ఎక్కువ స్పైసీనెస్ లేకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి పచ్చిమిర్చి ముందుగా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు తాలింపు గింజలు యాడ్ చేసేసుకున్నాను. తాలింపు గింజలు యాడ్ చేసేసి మొత్తం ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని నీటిలోకి మనం డైరెక్ట్ పచ్చిమిర్చి తినాల్సిన టైం వచ్చినప్పుడు ఏంటంటే ఇలా డైరెక్ట్ తాలింపులోకి యాడ్ చేసినప్పుడు ఆ పచ్చిమిర్చి అనేది స్పైసీనెస్ ఎక్కువ తెలియదండి మనకి, అలానే తినేయగలుగుతాము. అందుకని చెప్పేసి ముందుగా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇడ్లీలలోకి యాడ్ చేస్తున్నాం కాబట్టి అలానే డైరెక్ట్ తినగలుగుతామని. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా క్యారెట్ తురుము యాడ్ చేసేసి కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశానండి. పసుపు అనేది మన ఆప్షనల్. రాగిపిండి ఇడ్లీలోకి మనకి ఎల్లో కలర్ తెలియదు కదా, పసుపు యాడ్ చేయాలనుకుంటే అది మన ఆప్షనల్, మన ఇష్టం అండి. మనకి ఇష్టమైతే యాడ్ చేయొచ్చు, లేదా వదిలేసేయండి. అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి కరివేపాకుని. ఎందుకంటే కరివేపాకు అలానే ఉంటే ఇడ్లీలోకి తినడానికి చాలా కష్టంగా ఉంటుంది, ఇష్టపడరు కూడా చాలామంది అట్లానే వేసేస్తే డైరెక్ట్. అందుకని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి కరివేపాకు యాడ్ చేసుకున్నాను. కరివేపాకు ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రవ్వ యాడ్ చేస్తున్నాను. ఫస్టే మనం రాగిపిండి యాడ్ చేసేసి కూడదండి, రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్గా రవ్వ యాడ్ చేసుకున్నాను అనమాట. ముందుగా రవ్వ యాడ్ చేసేసి రవ్వ లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం రాగిపిండి యాడ్ చేసుకోవాలి.
రవ్వ అనేది మొత్తము ఈ మసాలా మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ తురుము ఇదంతా బాగా కలిసేలాగా ముందుగా రవ్వ మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ సేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి మెయిన్ నెయ్యి అని ఎందుకు చెప్పానంటే నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ ఇడ్లీలలోకి. మనం ఇవన్నీ ఫ్రై చేసుకుంటాం కదా, మనం తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి రాగిపిండి యాడ్ చేసుకుంటున్నాను. రాగిపిండి ముందుగా వచ్చేసేసి ఒక కప్పు యాడ్ చేసేసి మొత్తం ఫ్రై చేసేసుకుంటున్నాను. ముందుగా రవ్వ ఒక సగం వేగిన తర్వాతనే రాగిపిండి యాడ్ చేయాలండి. మనకి ఆ వేడికే రాగిపిండి కూడా మగ్గిపోతుంది. మనం రాగిపిండి యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉంటే ఆ స్మెల్ అరోమా అనేది మనకు బాగా తెలుస్తుందండి. ఇది వేగినట్టు కూడా మనకి పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది అనమాట స్మెల్ ద్వారా. రాగిపిండి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు ఏంటంటే స్టవ్ వచ్చేసి మీడియంలో కానీ స్లిమ్లో కానీ ఉంచుకొని ఫ్రై చేసుకోండి. హైలో అసలు వద్దు. హైలో పెడితే ఏంటంటే తొందరగా మాడిపోతుంది అనమాట. ఇక్కడ మీరు చూపిస్తున్నాను చూడండి, ఇది రాగిపిండి అనేది నాకు ఫ్రై అవుతుంది. ఒక 2 మినిట్స్ అలానే ఫ్రై చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసేసి ఒక 2 మినిట్స్ అలానే కలిసేలాగా కలిపేసుకున్నానండి. కొంచెం తిక్కుగా ఉంది కళాయి వచ్చేసి, ఇంకా అడుగు మాడుతుందని చెప్పేసి ఒక 2 మినిట్స్ అలా కలిపేసేసుకొని ఇంకా నెక్స్ట్ సపరేట్ గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇవి రవ్వ అండ్ ఇక్కడ వచ్చేసి మనం రాగిపిండి యూజ్ చేసాం కదా, రాగిపిండి ప్లేస్లో మనము జొన్నపిండి కానీ సద్దపిండితో కూడా ఈ విధంగా ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. ఇది సపరేట్ గిన్నెలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్, మనం ఇడ్లీలోకి ఎంత సాల్ట్ అయితే పడుతుందో చూసుకుని అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అది చూసి యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి వేసేస్తే ఏంటంటే సాల్ట్ ఎక్కువైపోయింది అనుకోండి చాలా ఇబ్బంది అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు వచ్చేసి పెరుగు మనం ఈక్వల్గా తీసుకుంటున్నామండి. ఇక్కడ ఒక కప్పు రవ్వ, ఒక కప్పు వచ్చేసేసి రాగిపిండి, ఒక కప్పు వచ్చేసేసి పెరుగు తీసుకున్నాము. పెరుగు యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలాగా రవ్వ అండ్ పెరుగు ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇందులోకి మనం వాటర్ వచ్చేసేసి చూసి యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి పోసేయకూడదు వాటర్. అలా పోసేస్తే ఏంటంటే ఎక్కువ వాటర్ వాటరీగా అయిపోతుంది అనమాట. ముందుగా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 1 కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. ముందుగా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రవ్వ ఏంటంటే వాటర్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేసేస్తుందండి, అందుకని చూసి యాడ్ చేసేసుకోవాలి. ఒక్కోసారి ఏంటంటే రవ్వ వాటర్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుందిలే అని కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ వచ్చేసేసి అది ఇంకా లూజ్ అయిపోతుంది. మనకి ఇడ్లీ అనేది ఇడ్లీలాగా కాకుండా ఇంకా మెత్తగా కొంచెం గంజి గంజిగానే అయిపోతుంది అనమాట. చూసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ముందుగా బాగా కలిసేలాగా కలిపేసేసి పెట్టేసుకుంటున్నాను. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసాం కదా, ఇవన్నీ కిందికి పైకి కాకుండా ఈక్వల్గా మొత్తం పిండి రవ్వ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టుకున్న తర్వాత కొంచెం గట్టిగా అవుతుందండి రవ్వని. రవ్వ వాటర్ అబ్జర్వ్ చేస్తుందని చెప్పాను కదా, కొద్దిగా గట్టిగా అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. మనకి ఇడ్లీ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ముందుగా ఫస్టే ఒకేసారి పోసేసి ఎట్లాగో నానుద్ది కదా, రవ్వ లాగేస్తుంది కదా మాత్రం వదిలేయొద్దండి. అట్లా చేస్తే ఏంటంటే వాటర్ అనేది కంపల్సరీ ఎక్కువ అవుతుందన్నమాట. నార్మల్ ఇడ్లీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి ఈ రవ్వ అండ్ రాగి పిండి ఇడ్లీ. ఎందుకంటే నార్మల్ ఇడ్లీ లాగైతే మనకి అంత పర్ఫెక్ట్గా రాదనమాట. ఇక్కడ నేను కలిపేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఈనో, ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈనో యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నాకు ప్రస్తుతానికి ఇంట్లో ఆరెంజ్ ఫ్లేవర్ ఉందండి, నార్మల్ లెమన్ది లేదు, అదే యాడ్ చేసేసుకున్నాను. అదే యాడ్ చేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకున్నాను. ఈనో ఒకవేళ ఈనో కానీ లేనట్లయితే మాత్రం సోడా ఉప్పు ఉంటే సోడా ఉప్పు యాడ్ చేయొచ్చండి. సోడా ఉప్పు యాడ్ చేయాలనుకుంటే పావు టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేయాలి. లేదా బేకింగ్ పౌడర్ అంటుంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ యాడ్ చేయాలనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేయొచ్చు. రెండు కలిపి కాదండి, ఏదన్నా ఒకటి మాత్రమే యాడ్ చేసుకోవాలన్నమాట. బేకింగ్ సోడా కానీ లేదా బేకింగ్ పౌడర్ కానీ ఏదైనా ఒకటి మాత్రం. ఇవేమీ అవసరం లేదు, మేము ఈనోనే యాడ్ చేసుకుంటాం అనుకుంటే ఒక కప్పుకి మనకి ఒక ప్యాకెట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈనో యాడ్ చేసేసుకొని, ఈనో యాడ్ చేసిన తర్వాత పిండి అనేది మొత్తం బాగా కలిసేలాగా ఒక 2 మినిట్స్ బాగా కలుపుకోవాలి. అలానే వదిలేయద్దు, ఎందుకంటే ఈనో అనేది మనకి ఈక్వల్గా పిండి మొత్తం పట్టాలి కాబట్టి మనం ఒక 2 మినిట్స్ బాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇందులోకి ఏమి యాడ్ చేయాలన్నా కానీ కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేయండి. మనం ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఇడ్లీలు మనం పీసులు పీసులుగా కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే పెద్దగా కట్ చేసి యాడ్ చేసామనుకోండి, కరివేపాకు కానీ ఇలా కొత్తిమీర కానీ అవి అనేది ఆకులు ఆకులుగానే వచ్చేస్తాయి అన్నమాట. తినటానికి మనకు ఇష్టంగా అనిపించదు. అందుకని ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటే అవి అనేది పిండిలో కలిసిపోతాయి. తినేటప్పుడు కూడా మనకి ఈజీగా తినగలుగుతాం అన్నమాట. ఇక్కడ నేను కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి కొత్తిమీర అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకుంటున్నాను ఫుల్గా. ఎంత బాగా కలిపితే ఇడ్లీలు అంత బాగా వస్తాయండి. ఈనో మనం యాడ్ చేసిన తర్వాత ఒక్కోసారి ఏంటంటే పై పైనే ఉండిపోతుందన్నమాట. అలా కాకుండా ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి. ఇక్కడ నేను కలిపేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ ప్రిపరేషన్ అనమాట. నేను ఇక్కడ ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నానండి. ఇడ్లీ ప్లేట్కి ముందుగా లైట్గా ఆయిల్ గ్రీస్ చేసేసుకొని ఇంకా ఇడ్లీ వేసేసుకోవడమే. చాలా ఈజీ అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇడ్లీ ఉడికేలోపు చట్నీ కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. దీని కాంబినేషన్కి మనము కొన్ని కొన్ని రెసిపీస్కి వచ్చేసేసి కొన్ని రకాల చట్నీలు అయితే పర్ఫెక్ట్గా కుదురుతాయండి. అన్నిటికీ పల్లి చట్నీనే, అన్నిటికీ టమాటో చట్నీనే అంటే అట్లా టేస్ట్ బాగోదన్నమాట. కొన్ని కొన్నిటికి మాత్రము మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఎన్ని తిన్నా కానీ ఇంకా తింటే బాగుండు అనిపిస్తుంది. ఆ తృప్తి అనేది దొరకదనమాట. ఎన్ని తిన్నా ఇంకా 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 అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. కొన్ని చట్నీ కాంబినేషన్స్తో తీసుకుంటేనే ఆ టేస్ట్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఏంటంటే రొటీన్గా మనము డైలీ చేసుకునే ఇడ్లీలకి పల్లి చట్నీ చేసుకున్నాం అనుకోండి, డైలీ అదే పల్లి చట్నీ రొటీన్. నెక్స్ట్ ఇడ్లీకనే కాదు, నెక్స్ట్ దోశ చేసుకున్న అదే పల్లి చట్నీ రొటీన్ అనిపిస్తుంది. అట్లా డిఫరెంట్ చాలా టైప్స్ ఆఫ్ చట్నీస్ ఉన్నాయండి. చట్నీస్లలో కూడా మనము ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ ఈ వీడియోలో చూసేద్దాము.
ఇక్కడ ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఇక్కడ ముందుగానే ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకున్నానండి. నీళ్లు బాగా మరిగాయి. నెక్స్ట్ ఈ ప్లేట్లు అనేవి ఇడ్లీ కుక్కర్లో పెట్టేసేసుకుంటున్నాను. మనకి ఎక్కువ టైం అయితే పట్టదండి. నేను ఇక్కడ స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టి ఉడికించుకున్నానండి. ఈ ఇడ్లీలు వచ్చేసి మీడియంలో ఒక 5 మినిట్స్, అంటే నేను చట్నీ ప్రిపేర్ చేసే లోపు నాకు ఇడ్లీలు అనేవి రెడీ అయిపోయాయి అనమాట. నేను ఇక్కడ చట్నీ కోసం వచ్చేసేసి సింపుల్ చట్నీనే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవేళ ఇంకా చట్నీ రెసిపీస్ ఏమన్నా కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియోలో ఇన్స్టెంట్ రెసిపీస్లలో కూడా నేను వీడియోలలో చట్నీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. నేను ప్రతిదానికి ఒకే రకమైన చట్నీ అనేది యూజ్ చేయను, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తానన్నమాట. ముందుగా మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లి కొద్దిగా అండ్ ఉప్పు, అలాగే మనము పల్లీలు ఒక గుప్పెడు తీసుకుంటే పుట్నాలు 2 గుప్పెలు తీసుకోవాలి. అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇవి ముందుగా పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట. పౌడర్ లాగా చేసుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి నార్మల్ చట్నీ అండి, ప్రతి ఒక్కదానికి సెట్ అవుతుంది. ఈ రెసిపీ ఆ రెసిపీ అని కాకుండా ప్రతి ఒక్కదానికి సెట్ అవుతుంది అనమాట. ఇంకోటి వచ్చేసేసి మనము ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకుంటాం కదా, ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఇంకో రకంగా ఉంటుంది. ఒక్కొక్క చట్నీ ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. సేమ్ ఇవే ఐటమ్స్ వేస్తాము, కానీ ఫ్రై చేసి వేస్తే అది డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. చట్నీ రెడీ అయిపోయింది కదా, మనం సపరేట్ బౌల్లో కూడా తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇడ్లీ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. వేలుతో టచ్ చేసి చూస్తున్నాను అనమాట. నాకేమీ అతకట్లేదు, వేలుకి వచ్చేసి పర్ఫెక్ట్గానే కుక్ అయిపోయాయి మనకి ఇడ్లీలు కూడా. మనకి ఇడ్లీ రెడీ అయిపోయింది. మనకి లోపు చట్నీ కూడా చేసేసుకున్నాము. నెక్స్ట్ ప్లేట్లలో నుంచి ఇడ్లీలు తీసేసుకోవడమే. చాలా కొన్ని కొన్ని మనం చూడడానికి చాలా హార్డ్గా అనిపిస్తాయి, కానీ చేసే కొద్దీ చాలా ఈజీగా అనిపిస్తూ ఉంటాయండి. కొంతమంది ఏంటంటే కొన్ని వీడియోలు చూసేసి అమ్మ ఇంత ప్రాసెస్ ఉంటుందా, మేము చేసుకోలేము అని అనుకుంటుంటారు. కానీ ప్రాసెస్ అంతున్నా కానీ టేస్ట్ ఎలా ఉంటుంది, టేస్ట్ అంతకుమించి ఉంటేనే కదా ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించరు. ఇక్కడ చూసారు కదా ఎంత స్పంజిగా ఎంత స్మూత్గా ఉన్నాయో ఇడ్లీ వచ్చేసి. మనకి వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయాయండి. ట్రై చేయండి మీరు కూడా. రాగి ఇడ్లీలు హెల్త్కి చాలా మంచిది. ఎక్కువ లేడీస్కి రాగి పిండి అనేది చాలా మంచిదండి. కానీ ఇప్పుడు రోజులు బట్టి తింటే డైజెషన్ కావట్లేదు అని తినడానికి ఇష్టపడట్లేరు. కానీ అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్న ట్వైస్ అన్న తీసుకోవడానికి ఇష్టపడండి, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి కంపల్సరీ తీసుకోవాలి. ఇక్కడ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వచ్చేసి మనం లంచ్కి ఏం ప్రిపేర్ చేసుకోవచ్చు వీడియోలు చూపిస్తానండి. ఈజీగా చేసేసుకోవచ్చు. లంచ్కనే కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నార్మల్గా ఇప్పుడు డే మొత్తం చూపిస్తున్నాను కాబట్టి ఇది లంచ్లో రెసిపీ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి పుదీనాతో ప్రిపేర్ చేశాను, పుదీనా రైస్, వెజిటేబుల్ పుదీనా పలావ్ అనమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నెయ్యి తీసుకున్నానండి. ఈ నెయ్యిలోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ వచ్చేసి సోంపు, అలాగే ఒక 2 మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్ పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసేస్తాను. ఇందులోనే నేను కొద్దిగా పసుపు యాడ్ చేసేసి కొంచెం ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆలు అనేది కొంచెం పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకున్నానండి. ఆలు పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ కూడా యాడ్ చేసుకున్నాను.
క్యారెట్ కూడా కొంచెం పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసేసి యాడ్ చేసేసాను. ఇక్కడ లెంత్ ఎక్కువ అవుతుందని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి వీడియో. లేదు మాకు అర్థం కావట్లేదు అనుకుంటే కొంచెం స్లోగా చూసేయండి. ఇందులోనే కొద్దిగా కల్లుప్పు వేసేసి నేను మూత పెట్టేసుకున్నాను స్లిమ్లో పెట్టేసి. ఇక్కడ నేను ఒక చిప్ప వాడుతున్నానండి, కొబ్బరి చిప్ప. ఆ చిప్పలో నుంచి నేను పీసులు కొబ్బరి చిన్న చిన్నగా కట్ చేసేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకున్నాను. అలాగే కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ లోపు ఏంటంటే మనకి ఆలు అండ్ క్యారెట్ కూడా ఉడికిపోతుంది అనమాట. ఆ పేస్ట్ అనేది ఆలు క్యారెట్లోకి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. మనకి ఈ పేస్ట్ అనేది ఒక 2 మినిట్స్ ఆ నెయ్యిలో అనేది ఫ్రై కావాలండి. నెయ్యిలో ఫ్రై అయితే బాగుంటుంది. ఈ లోపు నేను పక్కన నీళ్ళు పెట్టుకున్నానండి, అవి మరిగిపోయాయి. ఆ నీళ్ళు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను నార్మల్ రైస్ తోటి ప్రిపేర్ చేశానండి. నార్మల్ రైస్ కాబట్టి 1కి 2 చొప్పున వాటర్ వేసేసుకున్నాను. వాటర్ బాగా మరిగిన తర్వాత ముందుగా నానపెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది చాలా ఈజీ అండి, కానీ చాలామందికి తెలియదు పుదీనా రైస్ ఈ విధంగా చేస్తారని. చాలా హెల్దీ కూడా. నార్మల్గా పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ దాకా ఖరాబ్ అనేది అస్సలు కాదు. మనము మార్నింగ్ వండేటప్పుడు ఎలా ఉందో మనకి నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అలానే ఉంటుందన్నమాట. ట్రావెలింగ్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. 2 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ మూత పెట్టేసి స్లిమ్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ మగ్గిపోయిందండి నాకు. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడము. మనం తీసుకున్నా కానీ ఈజీ డైజెషన్ అయిపోతుంది అనమాట. పుదీనా క్వాంటిటీ కొంచెం ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ ఏమీ అవసరం లేదండి, అలానే తినేసేయచ్చు అనమాట. కాకపోతే నేను ఇక్కడ పెరుగు చట్నీ అండ్ ఇది వచ్చేసి కరివేపాకు కారం అండి, మా అమ్మ చేసి పంపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ మామిడికాయ పచ్చడి. వీటిలలో దేనితోనైనా తినొచ్చు, లేదా ఇవేవి లేకపోయినా కానీ నార్మల్గా కూడా తీసుకోవచ్చు. అలాగే ఈవినింగ్ స్నాక్స్కి స్పెషల్ రెసిపీ రాగిపిండితో కేక్ చూసేద్దాం. చాలా హెల్దీ అండ్ టేస్టీ, చేయడం కూడా చాలా ఈజీ అండి, చాలా స్పంజీగా వస్తుంది. ఈ రాగిపిండి కేక్ వచ్చేసి నేను చక్కెర వేయకుండా బెల్లంతో ప్రిపేర్ చేశాను, చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా బయట నుంచి చాక్లెట్ కేక్ తెచ్చుకుంటుంటాం కదా, దానికంటే చాలా బాగుంటుందన్నమాట. ముందుగా ఏంటంటే బెల్లం తురుము తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. నెక్స్ట్ అదే కప్పుతో నేను ఇక్కడ మెజర్మెంట్ చేసి చూపిస్తున్నాను అండి. ఏ కప్పుతో అయితే తీసుకున్నానో ఆ కప్పుతోటే 3/4 కప్పు వరకు పెరుగు యాడ్ చేశాను అనమాట. ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే నార్మల్ ఆయిల్ తీసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు పాలు యాడ్ చేసుకున్నాను. ఈ పెరుగు, పాలు అండ్ బెల్లము, ఆయిల్ ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు దేంతో వీలైతే అది కలుపుకోండి. మాకు నార్మల్గా స్పూన్తో కానీ స్పోర్క్తో కానీ కలవట్లేదు అనుకుంటే మిక్సీలో వేసుకొని ఒక 1 or 2 times అట్లా గ్రైండ్ చేసుకుంటే మెత్తగా మంచిగా పేస్ట్ లాగా వచ్చేస్తుంది అనమాట.
నేను ఇక్కడ మొత్తం ఒక 2 or 3 minutes పట్టిందండి, బాగా క్రష్ చేస్తూ కలిపేసుకున్నాను. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోవాలన్నమాట, ఉండలు లేకుండా. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పిండి యాడ్ చేసుకోవాలి. పిండి అనేది ఇక్కడ నేను ఒకేసారి ఒకే చోట వేయకుండా నేను మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేస్తున్నానండి. ముందుగా ఒక కప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు వేసుకున్నాను అనమాట. 1.5 కప్పు వచ్చేసేసి రాగి పిండి, ఇందులోకి ఒక 3/4 కప్పు వచ్చేసేసి కోకో పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి ఒక చిన్న టేబుల్ స్పూన్, అంటే పెద్ద టేబుల్ స్పూన్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్, చిన్న టేబుల్ స్పూన్ అయితే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను బేకింగ్ సోడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. లాస్ట్లో కొంచెం ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకున్నానండి. ఇవి మొత్తము బాగా కలిసేలాగా కటర్ ఫోల్డ్ అంటాం కదా, అంటే రౌండ్గా తిప్పి సెంటర్ కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు వీడియోలు చూపిస్తున్నాను చూడండి. ఒక రౌండ్ తిప్పిన తర్వాత సెంటర్కి కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం స్లోగా కలుపుకోవాలండి. ఫాస్ట్గా ఎలా పడితే అలా కలిపేస్తే మనకి పర్ఫెక్ట్గా కాదు. ఇలా స్లోగా మనం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని మొత్తం పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది మాత్రం ఈ కేకు. ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. నార్మల్గా అయినా సరే మనం ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైంలోనే కాదు ఏ టైంలో అయినా సరే ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుందండి కేక్. ఇక్కడ నేను మొత్తం కలిపేసుకున్నాను కదా. ముందుగా ఏంటంటే ఒక కళాయిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. కొంచెం ఫ్రీ హీట్ చేసుకుంటున్నాను, ముందులా వేడి చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఓవెన్లో కాకుండా నార్మల్గా అందరు చేసుకునే విధంగా చూపిస్తున్నాను ఈ వీడియోలో. ముందుగా సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం సాల్ట్ అంతా స్ప్రెడ్ చేసుకొని నేను ఒక స్టాండ్ పెట్టేసేసి మూత పెట్టేసేసుకున్నాను ఒక 2 మినిట్స్. ఇది వచ్చేసేసి మనం కలుపుకుంది వచ్చేసేసి కుక్కర్ టిన్లోకి షిఫ్ట్ చేసేంతసేపు అది ఫ్రీ హీట్ అయిపోతుందని మనం కలుపుకోవడం మొత్తం అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసేసి నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను, నార్మల్ స్టీల్ గిన్నెనే తీసుకున్నానండి. కింద బటర్ పేపర్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ స్టీల్ గిన్నెలో రావట్లేదు, మాడిపోతుంది అని చాలామంది నాకు చెప్తున్నారు, అందుకనే స్టీల్ గిన్నెలో చూపించాలని చెప్పేసి ఇక్కడ నేను స్టీల్ గిన్నెలో ప్రిపేర్ చేస్తున్నాను. స్టీల్ గిన్నెలోకి వేసేసుకొని మనం ముందరగా కలుపుకున్నాం కదా ఆ పిండి అంతా ఇందులో వేసేసుకోవాలి. పిండి మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం ట్యాప్ చేసుకోవాలండి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, లోపల హోల్స్ లాగా ఉండి అది పైకి బబుల్స్ లాగా వచ్చి పేలిపోతాయి అనమాట. లోపల హెయిర్ బౌల్స్ లాగా అంటే కొంచెం హోల్స్ హోల్స్ లాగా ఉంటాయి అనమాట, అలా లేకుండా ఉంటాయి. నెక్స్ట్ మొత్తం అయిపోయిన తర్వాత ఈలోపు మనకి కింద ఇసుక అదంతా సాల్ట్ అదంతా హీట్ అయి ఉంటుంది కదా, మనము ఈ కేక్ గిన్నె అనేది అందులో పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. మొత్తం పైనుంచి మూతంతా క్లోజ్ అయ్యేటట్టుగా చూసుకొని మొత్తం మూత పెట్టేసేసి క్లోజ్ చేసేసేయాలి. ఈ విధంగా క్లోజ్ చేసేసి నేను స్టవ్ వచ్చేసేసి ఫస్ట్ మీడియంలో ఒక 5 మినిట్స్ ఉంచుకొని స్లిమ్లోనే 20 మినిట్స్ ఉంచేసుకున్నానండి. ఉంచుకున్న తర్వాత ఒకసారి స్పోర్క్ కానీ లేదా ఇలా టీత్ పిక్ కానీ లేదా ఏదైనా చాక్ కానీ ఏదైనా సరే తీసుకొని ఒకసారి కుక్ చేసి చూస్తే లోపల మనకి ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఒక 4-5 చోట్ల పెట్టి చూశాను, నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అయింది. మెయిన్ ఏంటంటే ఇట్లా సైడ్స్ ఏమంటే అంతా విడిపోయినట్టు వస్తుందండి. ఈ విధంగా వస్తే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే, బేక్ అయినట్టే అనమాట కేక్ వచ్చేసేసి.
అంతేకాకుండా వేడి మీద అస్సలు రివర్స్ చేయకూడదండి. వేడి మొత్తం చల్లారిన తర్వాత, మొత్తం గిన్నెంతా చల్లగా అయిపోయిన తర్వాత రివర్స్ చేయాలి. వేడి మీద రివర్స్ చేస్తే ఏంటంటే కేక్ పీసులు పీసులుగాను విడిపోద్ది అనమాట. మనకి షేప్గా అనేది మనం రివర్స్ చేసినప్పుడు షేప్గా అనేది వచ్చేది, పీసులు పీసులుగా విడిపోద్ది అనమాట. మనం మొత్తం చల్లారిన తర్వాత కేక్ అనేది రివర్స్ చేసేసుకోవాలి. చాలా హెల్దీ. అండ్ మనం ఇందులో వచ్చేది షుగర్ అనేది అస్సలు వాడలేదు, ఓన్లీ బెల్లంతో ప్రిపేర్ చేసాం కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చండి. నార్మల్గా ఇప్పుడు డైట్ చేసే వాళ్ళు షుగర్ తీసుకోవట్లేరు, అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ కూడా షుగర్ తీసుకోరు కదా, వాళ్ళకు కూడా ఈజీగా తినొచ్చు అనమాట. ఇక్కడ మైదా పిండి అనేది యూజ్ చేయలేదు, ఓన్లీ రాగి పిండితోటే ప్రిపేర్ చేసామన్నమాట. ఇక్కడ నేను పైన బటర్ పేపర్ని తీసేసుకున్నాను. ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూడండి, అసలుకి చాలా బాగుంది టేస్ట్ కూడా. నేను ఈవినింగ్ టైంలో ప్రిపేర్ చేశాను అరౌండ్ 2-2:30 అట్లా, కానీ 6 కల్లా మొత్తం ఖాళీ అయిపోయిందనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఫుల్గా తినేసేసారు. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. టేస్ట్ మాత్రం మనం బయట నుంచి కొనుక్కొచ్చిన దానికంటే ఇంట్లోది హెల్తీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు బేకరీలలో కూడా చేస్తున్నారు ఇలా కేక్స్. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎక్కువగా షుగర్కి బదులు, ఇంతకుముందు వీడియోలలో చెప్పాను కదా, స్వీట్నెస్ ఎక్కువగా రావడానికి చక్రీన్ అని అంటూ ఉంటారు, అది కెమికల్ యూజ్ చేస్తూ ఉంటారనమాట. అది ఎక్కువ స్వీట్నెస్ ఇస్తుంది. మనం ఈ విధంగా హెల్తీగా బెల్లంతో, చక్కెర యూజ్ చేయకుండా బెల్లంతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇంకొక విషయం అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక్కసారి చిన్న కామెంట్ అయితే చేయండి. మీ అభిప్రాయం అనేది నాకు తెలపండి, నాకు అర్థమవుతుంది నేను చేసే వీడియోలు ఎలా ఉంటున్నాయని చెప్పేసి నాకు ఒక క్లారిటీ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి నైట్ ప్రిపరేషన్ అంటే చాలామంది ఏమేం చేయాలా ఏం చేయాలా నైట్ అని కంగారు పడుతూ ఉంటారు కదా, అలా లేకుండా సింపుల్గా మెంతి చపాతీ చూపించేస్తాను. మెంతి చపాతీ చాలా హెల్దీ అండి. దీనికి సైడ్ కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదనమాట. సైడ్ మనం కర్రీస్ కానీ ఏదైనా గ్రేవీ కానీ ఏమి తీసుకొని అవసరం లేదు, మనం అలానే నార్మల్గా తినేసేయచ్చు అనమాట. ఇది వచ్చేసేసి చాలా ఈజీ, అంటే పిండి కలుపుకోవడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది, మిగిలిన ప్రాసెస్ అంతా చకచకా చేసేసుకోవచ్చు. చాలామంది నైట్ రైస్ తినడానికి ఇష్టపడరు, రోటీ కానీ చపాతీలు కానీ పరోటాలు కానీ పుల్కాలు కానీ ఇలా తినడానికి ఏదైనా టిఫిన్స్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. హెల్త్కి హెల్తీగా తినొచ్చు, ప్లస్ వచ్చేసి రైస్ కాకుండా కర్రీస్ ఏం లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్గా చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇక్కడ మీకు నేను ప్రెస్ చేసి కూడా చూపిస్తున్నాను ఎంత స్మూత్గా వచ్చిందో. ఈ మెంతి పరోటా వచ్చేసేసి చాలా ఈజీ ప్రాసెస్గా కూడా ఉంటుందన్నమాట. ఎంత ఈజీగా ఉంటుందో అంతకంటే ఎక్కువ టేస్టీ ఉంటుందన్నమాట. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక కట్ట మెంతికూర తీసుకున్నానండి. ఈ మెంతికూరని కాడలు లేకుండా లీవ్స్ మాత్రం, ఆకులు మాత్రం కట్ చేసి తీసుకోవాలి. చాలామంది కాడలు వేస్తూ ఉంటారు, కాడలు కొంచెం పీచు పీచుగానే వస్తాయండి, కానీ ఆకులు మాత్రమే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఈ మెంతికూరని ఆకులు మొత్తం తీసేసి తీసుకున్నానండి. వీటిని క్లీన్ చేసి మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసేసి తీసుకోవాలన్నమాట. మనం మిక్సీకి అయితే వేయకూడదండి, మిక్సీకి వేస్తే ఏంటంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. కటర్లో వేసుకోండి, లేదా చాక్ తోటి సన్నగా కట్ చేయండి. ఇక్కడ నేను చాక్ తోటే కట్ చేసుకున్నానండి మెంతికూర.
అలాగే వెల్లుల్లి సన్నగా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, ఇవన్నీ మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం ఈ కట్ చేసుకున్నవన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నాను. జీలకర్ర కొంచెం లైట్గా క్రష్ చేసుకుంటూ యాడ్ చేయండి. జీలకర్ర ఏంటంటే సైడ్స్ కొంచెం కొషగా ఉంటుంది కదా, మనం చపాతీ చేసేటప్పుడు ఏంటంటే అక్కడికి విరిగిపోతూ ఉంటుంది అనమాట. అలా క్రష్ చేసుకుంటూ వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వాము వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి పరోటాలు. అందుకని కొద్దిగా వాము కూడా క్రష్ చేసి యాడ్ చేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే ఈ మెంతికూర అంతా బాగా కలిసేలాగా బాగా క్రష్ చేస్తూ కలుపుకుంటున్నాను. మొత్తం బాగా కలవాలండి. మనకి మెంతికూర అనేది ముందుగా మనం పిండిలో వేసుకున్నా కానీ పిండితోనే కలపాలి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. వాటర్ అనేది యాడ్ చేయకుండా పిండితో కలపాలి. ఇక్కడ నేను ముందుగా కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేస్తున్నానండి. మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటామో అంత క్వాంటిటీ పిండి ఒకేసారి వేసేయకుండా ముందుగా కొద్దిగా పిండి వేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇలా చేయితోటి గట్టిగా క్రష్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల మనకి ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా కలుస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొద్దిగా పిండి యాడ్ చేసేసుకొని కలుపుకుంటున్నాను. మొత్తం కలుపుకున్న తర్వాత మనకి ఇంకా వాటర్ పడుతుంది అంటే అప్పుడు వాటర్ యాడ్ చేసేసుకోండి. కానీ ముందుగా మాత్రం వాటర్ యాడ్ చేయొద్దు. మొత్తం మెంతికూర అంతా పిండి అంతా అబ్జర్వ్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాతకి పిండి కలుపుకోవాలి. వాటర్ కూడా ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను పసుపు కొద్దిగా యాడ్ చేసుకుంటున్నానండి. ముందుగా పసుపు యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఇప్పుడు పిండిలో కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. చాలామంది ఒక డౌట్ అడుగుతున్నారు, అంటే నాకు ఫ్రెండ్స్ కానీ నాకు తెలిసిన వాళ్ళు కానీ, పసుపు అంతంత యాడ్ చేస్తున్నావు కర్రీస్లలో వాటిలల్లో ప్రాబ్లం ఏమీ లేదా అని. పసుపు వచ్చేసేసి నేను ఇంటికాడ పట్టించుకొచ్చుకుందండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ పసుపు కొమ్ములు తీసుకొని అమ్మ పట్టిస్తుంది అనమాట పసుపు. ఆ పసుపు యూజ్ చేస్తాము. అది చాలా హెల్దీ కదండి. నార్మల్గా ఇప్పుడు ప్యాకెట్ పసుపు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నమ్మటానికి లేదు. ఇది చాలా హెల్దీ కాబట్టి పసుపు క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే వేస్తూ ఉంటాను కర్రీస్లలో కానీ కొన్ని కొన్నిట్లలోకి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీనో వాడుతూ ఉంటాను అనమాట. మొత్తం పిండి మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి పైన అంతా పిండి ఆరిపోకుండా మొత్తం కలిపేసేసి పెట్టేసుకోవాలి. మనం పిండి కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలేమో అని డౌట్స్ ఏమొద్దండి, ఎమ్మటే చేసేసుకోవచ్చు అనమాట. పిండి కలుపుకున్న ఎమ్మటే మనం చపాతీలు రుద్దేసుకోవచ్చు. గంటలు గంటలు పక్కకు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మనం చపాతీలు పిండి కలిపి పెట్టేసుకొని ఎమ్మటే చేసుకోవచ్చు, లేదా కలిపి పెట్టుకున్నాం మనము, మేము ఈవినింగ్ ఖాళీగా ఉన్నాం కాబట్టి ఈవినింగ్ కలిపి పెట్టుకొని నైట్ చేసుకుంటామన్నా అలా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను పిండి కలిపి పెట్టేసుకొని చేయి కొంచెం వాష్ చేసుకొని స్టవ్ మీద పెంకు పెట్టేసేసుకొని ఇంకా నెక్స్ట్ చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చపాతీ కూడా మనం ఒకేసారి ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం అతుక్కుపోతాయేమో ఒకదాని మీద ఒకటి వేస్తే ఈ పరోటాస్ అంతా అని అనుకోవద్దు. మనం ఒకేసారి మనం ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసేసుకొని ఒకేసారి కాల్చుకోవచ్చు అనమాట. నార్మల్గా రోటీలు కానీ లేదా చపాతీలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ఒకేసారి చేసేసుకొని మనము కాల్చేసుకోవచ్చు, లేదా ఒక్కొక్కటిగా కాల్చుకోవచ్చు. అది మన ఆప్షనల్ అండి. కాకపోతే ఇవి వచ్చేసి ఇందులో మనం వాము వేసాం కదా, వాము టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెరుగు కాంబినేషన్గా తీసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది అనమాట. నార్మల్గా కంటే చాలామంది ఏంటంటే పెరుగు అంటూ ఉంటారు, ఒక్కసారి ట్రై చేయండి పెరుగుతో పాటు, చాలా బాగుంటుంది టేస్ట్ పెరుగు కాంబినేషన్గా. ఇక్కడ నేను ముందుగా ఉండలు చేసుకొని ఒక్కొక్క ఉండ తీసుకొని ముందుగా చపాతీలు చేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇంకొక టిప్ చెప్తానండి ఈ వీడియోలో. మెయిన్ ఏంటంటే మనం నార్మల్గా చపాతీలు కానీ రోటీలు కానీ చేసుకునే వాళ్ళు ఒక చిన్న టిప్ అండి. మనకి చపాతీలు కానీ రోటీలు కానీ ఫ్లోర్ కతుక్కోకుండా చాలా పర్ఫెక్ట్గా రావాలంటే బియ్యపిండి యాడ్ చేయండి. ఫ్లోర్లో బియ్యపిండి యాడ్ చేసేసి ఫ్లోర్ మీద చపాతీలు కానీ ఇలా రోటీలు కానీ రుద్దుకుంటే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా అతుక్కోకుండా వస్తాయి. ఇక్కడ నాకు రెడీ అయిపోయిందండి. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మీడియంగా ఉంటాడు చూసుకోండి పరోటా వచ్చేసి. అప్పుడైతేనే మనకు పర్ఫెక్ట్గా ఉంటాయి. మనం ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసాం కదా, మరీ పల్చగా చేసామనుకోండి ఫ్లోర్కి అతుక్కుపోతుంది పిండి అంతా, లేదా ఆనియన్స్ అంతా ఊడిపోతూ ఉంటాయి అన్నమాట మనం ఫ్లోర్ నుంచి తీసేటప్పుడు చపాతీని. అది మెయిన్ అబ్జర్వ్ చేసుకోండి. నేను ఇక్కడ సెకండ్ది కూడా రుద్దేసుకుంటున్నాను. ఇక్కడ మీకు చూపించడానికి అని చెప్పేసి ఎమ్మటెమ్మటే రుద్దేసేసి ఒకదాని మీద ఒకటి వేసి చూపిస్తున్నాను అనమాట. ఒకదానికొకటి అతుక్కోవడం కానీ లేదా ఆరిపోవడం కానీ ఏమి జరగదండి. మనం ఎన్నైనా సరే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా చేసేసుకొని. ఇక్కడ నేను స్టవ్ మీద పెంకు పెట్టుకున్నాను కదా, కాల్ చేసుకుంటున్నాను. నార్మల్గా నేనేంటంటే చపాతీలు కానీ ఇవి చేతితోనే కాల్చుకుంటానండి. అట్ల కాడ అవి ఏందో నాకు పెట్టడానికి పెద్దగా ఇష్టం అనిపించదు అనమాట. నేను చేతితోటే తిరిగేసుకుంటూ ఉంటాను గబగబా. అట్లయితే నాకు ఈజీ అనిపిస్తుంది. అట్ల కాడ కానీ ఏమన్నా పెడితే ఏంటంటే నాకు టైం ఏందో అది కొంచెం దాని కిందికి వెళ్ళటానికి కొంచెం టైం పడుతుంది, టైం వేస్ట్ అవుతుంది అనిపిస్తుంది. నేను చేతితోటే చేసేసుకుంటాను అనమాట. నన్ను ఈ క్వశ్చన్ కూడా అడుగున్నారు మా ఫ్రెండ్స్, చేతితోటి అలా తిప్పేస్తున్నావు ఎలా పడితే అలానని. ఏమో నాకు అలా అలవాటు అయిపోయింది, తిప్పేసుకుంటాను అనమాట. చేతితోటే తీసేస్తాను, చేతితోటే వేసేస్తూ ఉంటాను. ఇక్కడ నేను సెకండ్ సైడ్ కూడా కాల్ చేసుకుంటున్నాను అండి లైట్గా. దీనికి ఏంటంటే ఆయిల్ అప్లై చేయకండి, నెయ్యి అప్లై చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామందికి ఒక చిన్న అపోహ ఉందండి, అవి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. నెయ్యి తింటే లావ్ అయిపోతాము కాదండి, నెయ్యి తింటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు రోజులు బట్టి మనం నెయ్యి అయితే గ్లాసులు గ్లాసులు తాగం కదా, ఎక్కువలో ఎక్కువ ఎంత ఫుడ్ మీద తీసుకున్నా కానీ మా అంటే ఒక టీ స్పూన్ 2 టీ స్పూన్ల కంటే ఎక్కువ తీసుకోలేము. కానీ హెల్త్కి మాత్రం నెయ్యి అనేది చాలా మంచిదండి. చాలామంది లావ్ అయిపోతామేమో నెయ్యి తీసుకోవడానికి ఇష్టపడరు, కానీ నెయ్యి అనేది ఎనర్జీని ఇస్తుంది, చాలా మంచిది. కానీ నార్మల్గా రెసిపీస్లలో డైరెక్ట్గా కాకపోయినా కానీ మనం ఏమైనా ఇలా పరోటాస్ కానీ లేకపోతే పలావ్ రైస్లు కానీ ఇలాంటివి చేసుకునేటప్పుడు నెయ్యి యూజ్ చేయండి మధ్య మధ్యలో, టేస్ట్ బాగుంటుంది. కొన్ని కర్రీస్లలోకి ఆయిల్తో పాటు నెయ్యి యాడ్ చేసి చేస్తే కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక్కడ నాకు ఒక పరోటా కాలిపోయింది, నెక్స్ట్ ఇంకొక పరోటా వేసి కాల్ చేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఆకుకూరతోటి. ఆకుకూర ఏంటంటే ఎప్పుడు రొటీన్గా ఒకే రకంగా కర్రీస్ అవి చేసుకోవడానికి కూడా ఇష్టం కాదు కొంతమందికి, ఏం తింటామా ఆకుకూర అనిపిస్తుంది. మనం ఈ విధంగా మెంతి పరోటానే కాదు, తోటకూరతో కానీ పాలకూరతో కానీ లేదా బచ్చల కూర అంటున్నాం కదా, దాంతో ఏ ఆకుకూరతోనైనా కానీ ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో మనం పరోటాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట వేడివేడిగా.
చాలా బాగుంటాయి. అలాగే మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, తప్పుగా మాత్రం అనుకోవద్దు. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ముందుగా చెప్పాను కదా, మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొకరు ప్రమోట్ అవుతుందన్నమాట. ఇంతమంది ఇంత కష్టపడి చేస్తాం కాబట్టి ఎంతమంది చూస్తే అంత సంతోషంగా అనిపిస్తుంది మాకు కూడా, అందుకని చెప్తున్నాను అనమాట. ముందుగా చూసే వాళ్ళైతే ఫస్ట్గా మన వీడియో చూస్తున్నారైతే మొదటిసారి వాళ్ళు వీడియోని వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ నాకు పరోటాస్ రెడీ అయిపోయాయండి. ఎంత మెత్తగా ఉండి ఇలా రోల్ చేయడానికి వస్తాయి అనేది ఆలోచించండి, అంత మెత్తగా వస్తాయి అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్. నెయ్యి వేసి కాల్చుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెయ్యి వేసి కాల్చుకుంటే వేరే లెవెల్లో ఉంటుంది ఇంకా టేస్ట్ వచ్చేసి. దీనికి ఎటువంటి కాంబినేషన్ అవసరం లేదని చెప్పాను కదా ఆల్రెడీ, కానీ పెరుగుతో ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడైనా పెరుగుతో తినుంటే ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదు మేము ఎప్పుడు తినలేదంటే ఒక్కసారి ట్రై చేయండి పెరుగుతో. ఇలాంటి పరోటాలు చేసినప్పుడు పెరుగుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you very much watching.